Sir, Congress party majority వచ్చింది, మ్యాజిక్ ఫిగర్ దాటింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి నేను అంటున్నా.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి అలా ఉంచితే ఇప్పుడున్న కాంగ్రెస్కి రేవంత్ కరెక్ట్ సీఎం కాదు.
అదేం సార్?
భట్టి విక్రమార్కం చేయడము పర్ఫెక్ట్గా ఉంటుంది మ్యాచింగు. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ తెలంగాణ వస్తే దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్న పెద్ద ఒక బ్లండర్ మిస్టేక్ కేసీఆర్ చేశాడు. దాన్ని కరెక్ట్ చేసినట్టు అవుద్ది. దాంతో తెలంగాణ ఇవ్వడం మాత్రమే కాదు, దళితులకు కూడా విశేషమైన గౌరవాన్ని ఇచ్చిన ఘనతని కాంగ్రెస్ ఓన్ చేసుకుంటుంది. ఇప్పుడు డీకే శివకుమారు సిద్ధరామయ్య, ఎందుకు సిద్ధరామయ్యకి వెళ్ళింది? డీకే శివకుమారే చక్రం తిప్పింది. డబ్బున్నోడు
సిద్ధిరామయ్యకి గతంలో అనుభవం ఉంది సార్, పరిపాలన అనుభవం ఉంది. ఇక్కడ బట్టికి ఉందా?
బట్టికుంది, బట్టి మంత్రి గింత్రి చేసి సిఎల్పి లీడరు సభని హ్యాండిల్ చేయడము, సభని సభని హ్యాండిల్ చేయడానికి బట్టికున్న స్కోపు, బట్టికున్న కెపాసిటీ రేవంత్ రెడ్డికి తెలియదు.
అవును సార్, మంత్రి చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని
రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభల్లో నోటికి అడ్డు లేకుండా మాట్లాడే వ్యక్తి.
ఎందుకు సార్ సభలో తెలంగాణ అసెంబ్లీలో
ఆ భట్టి విక్రమార్క ఈ రోజుకి కేసీఆర్ కేటీఆర్తో సమానంగా గౌరవాన్ని పొందుతాడు.
తెలంగాణ అసెంబ్లీలో కేసీఆర్ని గడగడ గాలించిండు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అసెంబ్లీలో
అవును, దా దానికి తగే అదే అది కాదు ఇక్కడ కావాల్సింది. ఇప్పుడు అధికారం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, అల్లరి అల్లరి ఎందుకు రాదు, అందరి వల్ల వస్తుంది.
అధికారం ఎవరి వల్ల వచ్చింది సార్? అధికారం ఎవరి వల్ల వచ్చింది?
అసలు అధికారం అయితే రేవంత్ రెడ్డి రాలా.
మీరు ఎన్నికల టైంలో ఏ ఛానల్ ఓపెన్ చేసినా మీకు రేవంత్ రెడ్డి కాకుండా కాంగ్రెస్ లో ఏ నాయకుడు మీకు బహిరంగ సభల్లో బట్టి ఒక నిమిషం సార్, మీరు అన్నది ఏకీభవిస్తా.
ఇక్కడ నేను రెండు పాయింట్లు స్పష్టంగా చెప్తా. ఒక పాయింట్ అయితే
భట్టి విక్రమార్క ఎన్ని నియోజకవర్గాలు తిరిగిండు
సుమారు ఒక నలభై ఐదు
ఇప్పుడు ఎన్నికల టైంలో?
ఎన్నికల టైంలో పాదయాత్రలో ఆయన వెనకాల బండి నేను తిరిగా.
ఎన్నికల టైంలో సార్, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దాని తర్వాత ఎన్ని బహిరంగ ఎన్ని బహిరంగ సభలు అటెండ్ చేసిండు?
ఎన్ని ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత
ఎన్ని సభలు అటెండ్ చేసిండు?
భట్టి విక్రమార్క చేసిన గ్రౌండ్ చాలా పెద్ద గ్రౌండ్ వర్క్ అది. చాలా భారీ ఎత్తున ఆయన తిరిగాడు. పాపం కాళ్ళు నొప్పులు పడుతున్న లెక్క చేయకుండా లేదు పార్టీ గెలవాల్సిందే అన్న కోణంలో పాదయాత్ర బీభత్సం చేశాడు.
రైట్ సార్, రైట్ తిరిగాడు, ఓకే.
మేము ఆయన వెనకాల పడి తిరిగాం. నాది ఇంటర్వ్యూ కూడా ఉంది.
సో కాంగ్రెస్ పార్టీలో జవసత్వాలు ఎవరు నింపారు?
ఎవరు చెప్పారు?
ఎవరు నింపారు?
కేసీఆర్ వ్యతిరేకత, రేవంత్ రెడ్డి వల్ల అల్ల కల్లోలమైంది, అల్ల కల్లోలమైంది.
రేవంత్ రెడ్డి కాదంటారు, రేవంత్ రెడ్డి కాదంటారు.
ఇప్పుడు మీకు నేను అల్ల కల్లోలమైంది ఎవరికి ఉంది?
పబ్లిక్ ఎవరిని చూసి వచ్చారు సార్ కాంగ్రెస్ పార్టీ? పబ్లిక్ ఎవరు? జనాకర్షణ ఎవరికి ఉంది సార్?
ఏ ఎందుకు ఉండకూడదు?
జనాకర్షణ ఎవరికి ఉంది?
ఇప్పుడు భట్టి విక్రమార్కకి జనాకర్షణ ఎందుకు ఉండదు?
బట్టి విక్రమార్కకు ఉంది సార్ జనాకర్షణ ఉంది. రేవంత్ రెడ్డి అంత లేదు కదా సార్.
రేవంత్ రెడ్డికి బరిలక్కకి మించిన రేవంత్ రెడ్డికి ఏం లేదు.
ఉర్రు ఉర్రు తలి బర్రెలక సోషల్ మీడియా సార్, బర్రెలక సోషల్ మీడియా
బ బరిల మరి పాపులారిటీ వేరు, అసలు వాస్తవం వేరు. ఇప్పుడు నేనేమంటున్నానంటే బాగా స్పష్టంగానండి మీకు, నేను మీరు క్రేజీగా థింక్ చేస్తున్నారు.
సార్. ఉర్రు తగులించే ప్రసంగాలు భట్టి విక్రమార్క
నేనేంటంటే ఒక స్టాటిస్టికల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా.
ఏదేంది స్టాటికల్గా ఏం చెప్పండి చెప్పండి.
ఏం చెప్తున్నాను చేస్తున్నా. ఇప్పుడు బొటాబొటిగా వచ్చింది కాంగ్రెస్ అరవై అరవై ఐదు బాగానండి.
అవును, అరవై ఐదు.
ఇప్పటి ఇలాంటి గెలిచేసాము అనుకున్న రాష్ట్రాలని మధ్యలో ఉండగా కూడా బీజేపీ కొల్లగొట్టేసింది, ఉల్టా పటాయించింది.
ఎక్కడ
మధ్యప్రదేశ్ అదే, కర్ణాటక అదే, ఇంకా చాలా స్టేట్లో.
హంగు కదా సార్ కర్ణాటకలో హంగు వచ్చినప్పుడు హంగు వచ్చినప్పుడే కదా సార్ అయింది.
ఎప్పుడబ్బా ప్రభుత్వాల్ని ఇట్లా తిప్పింది మీకు తెలుసు కదా.
అదే సార్ ప్రభుత్వం పొత్తులున్న ప్రభుత్వాలు సార్, సింగిల్ సింగిల్ మెజారిటీ కాదు కదా సార్.
బీజేపీ అనే దానికి ఇప్పుడు చూడు, బీ బీజేపీ అనే దానికి కానీ బీఆర్ఎస్ కానీ ఈ బొటాబొటి మార్కుల్లోంచి ఒక ఇరవై మందిని లాగేసుకోవడం పెద్ద విషయం కాదు.
సార్ సింగిల్ మెజారిటీ కాదు కదా సార్, సింగిల్ వేరే పార్టీతో పొత్తులో
లాగేస్తారు. ఆ లాగేసినప్పుడు అక్కడ కానీ రేవంత్ లాంటి వాడు ఉంటే వాళ్ళు లాగిన దానికి ఎలాంటి ఇది ఉండదు, అది ఒక రాజకీయ పోరాటం అవుద్ది. కానీ ఒక దళితుడు అక్కడ సీఎంగా ఉంటే రేపటి రోజున అతను లాగామంటే యాంటీ సెంటిమెంట్ అవుతుంది. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ టచ్ అయ్యి వాడి జోలికి పోవు, అటు పెడితే షాప్ అవుతుంది. ఎందుకంటే ఎందుకు పోదు అంటే ఒక రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాలు తప్ప ఏ తొక్కలో ఎక్కడ ఏ స్టేట్లో ఉండడు.
ఎందుకు పోదు?
అదే ఒక దళితుడు ఆసేతు హిమాచలం ఉంటాడు. ఈ మొత్తం భారతదేశం భారతదేశంలో ఆసేతు హిమాచలంగా ఆసేతు హిమా అరే ఖాయం చేస్తే ఏమైపోతావు నువ్వు?
భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క దళితుడు దళితుడు భట్టి విక్రమార్క దళితుడు అని ఎంతమందికి తెలుసు? ఎంతమంది తెలుసు సార్? ఎంతమందికి తెలుసు సార్?
ఖాయం చేస్తే ఏమైపోతావు? ఆల్రెడీ అందరికీ తెలుసు. ఆయన చూడు, ఆయన ఆల్రెడీ దళిత నేత అనేది అందరికీ తెలుసు.
ఎక్కడ తెలుసు సార్? అస్సలు సవాల్
ఆయన ఒకడు, దామోదర రాజనరసింహ ఒకడు, వీళ్ళందరూ అట్టంటే శిరీష అనేది ఇంత పెద్ద పాపులర్ అయింది.
లేదు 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 సార్ అసలుకి. పోల్ పెడదామా ఛానల్లో? పోల్ పెడదామా? పోల్ పెడదామా అంటున్నా.
అక్కడ ఆడపోయి ఆమె పోయి కంప్లైంట్ ఇచ్చి కాదు పెట్టుకో, ఆడపోయి కంప్లైంట్ ఇచ్చి ఎందుకు పెట్టుకో పెట్టుకో దళితుడు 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 రే ఇప్పుడు తెలియకపోయే చెప్పా.
పోల్ పెడదాం సార్, పోల్ పెడదాం ఛానల్లో. భట్టి విక్రమార్క దళితుడా కాదా? దళితుడు అని ఎంతమంది తెలుసో తెలియదు.
నాకు కూడా రోహిత్ వేముల చనిపోయే వరకు నాకు దళితుడు అని తెలియదు. ఆ తర్వాత తెలిసి దళిత కార్డు అడ్డం పెట్టుకొని ఆయన చనిపోవడం అనేది చాలా పెద్ద గొడవ చేశారు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
సరే, అది చావు ఏ కులానికి వచ్చినా మతానికి వచ్చినా చావే, దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆహ్వానించకూడదు, ఒక ఆత్మహత్యను ప్రోత్సహించకూడదు. అలాంటి వాతావరణం కల్పించిన ఆ కాలేజీ, ఆ యాజమాన్యం, ఆ వాతావరణం, సమాజం తప్పుడుదే, నేను కాదను. కానీ సడన్గా ఒక సబ్జెక్టు ఇట్లా అయినప్పుడు దాని రిఫ్లెక్షన్లో నేను వాడానుకో, ఈ రోజున నేనెవరు కాంగ్రెస్ వాడిని, నువ్వు పోయి నా ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలు లాగేసుకున్నావు, లాగేసుకున్నప్పుడు నేనేమవుతా? పడిపోతా. పడిపోయినప్పుడు ఏం చేస్తాను? నేను దళిత రెడ్డి.
అలాంటి సీన్ ఉందంటారు ఎప్పుడు ఇక్కడ?
ఎందుకు లేదబ్బా, ఇప్పటిదాకా దేశంలో జరిగితే ఇప్పటి వరకు నేను చూసిన ఈ కొన్ని ఈ మధ్య కాలం ఎన్నికల్లో ఎన్ని చోట్ల జరిగిందంటే అయిపోయింది, కాంగ్రెస్కి వచ్చేసింది ఇది అనుకున్న దగ్గరంతా పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ క్రమంలో బట్టి the safe line, ఇది నేను చెప్పేది. బట్ రేవంత్ రెడ్డి ఓకే ఉండొచ్చు, నేను కూడా కాదన్ను. ఎందుకంటే రేవంత్ రెడ్డి వచ్చాకే నేను ఇందాక ఒక ఎక్కడో చెప్పా, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకి తేడా ఏంటంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్, నేను చెప్పిన, నేను సాధికారికంగా నేను అన్న మాట. కానీ what is what, what is safe అనేది కూడా ఇంపార్టెంట్. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళు the top. ఆ టాప్లకి ఏం కావాలంటే ఎక్కడో తెలంగాణలో ఉన్న సీఎం కుర్చీ రేవంత్ రెడ్డికి ఇవ్వడము it's not a criteria, it's not a priority.
Okay ఓకే
వాళ్ళ ప్రయారిటీ ఏంటంటే ఇప్పటికీ వాళ్ళకి రాంగ్ సిగ్నల్స్, నేను కానీ రాహుల్ గాంధీ పొజిషన్లో ఉంటే నా రాంగ్ సిగ్నల్ నాకేమందిందంటే ఛత్తీస్గఢ్ వస్తుంది అనుకుంటే ఛత్తీస్గఢ్ దుబ్బే, రాజస్థాన్ సిట్టింగ్ దుబ్బే, మధ్యప్రదేశ్ వాడు దుబ్బే, మూడు ఐదింట్లో మూడు, మిజోరాం ఎట్లా అది అది సపరేటు, ఇది ఒకటి. ఇది కూడా నా యొక్క ఖరేజ్తో రాలా, అక్కడ వ్యతిరేకత ఏదో రెండు సార్లు
వ్యతిరేకత రెండు వేల పద్దెనిమిదిలో లేదా సార్? వ్యతిరేకత రెండు వేల పద్దెనిమిదిలో నియోజకవర్గానికి నాయకులు ప్రచారానికి వెళ్తే ఇదే టీఆర్ఎస్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ నాయకులు అప్పుడు ఊర్లో కొంచెం వెలగొట్టిరు. సాక్షాత్తు సీఎం చంద్రశేఖరరావు కూతురు లైన్లో ఓటేయడానికి లైన్లో లేకుండా సైడ్ నుంచి వెళ్తుంటే మహిళలు అడ్డుకున్నారు. ఇప్పటికంటే అప్పుడు ఎక్కువ శాతం వ్యతిరేకత ఉంది రెండు వేల పద్దెనిమిదిలో.
తమ్ముడు. ఆహా, ఇప్పుడుకి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నలభై పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతము కాంగ్రెస్ తీసుకుంటే ఓట్లు ముప్పై తొమ్మిది శాతము బీఆర్ఎస్కి వచ్చాయి.
పద్దెనిమిదిలో ఎక్కువ ఉంది సార్, ఇప్పటికంటే ఎక్కువ ఉంది.
పర్సంటేజ్ డిఫరెన్స్ నీకు అర్థమైంది.
ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఎంత సార్?
రెండు, అది కూడా అంతేలే, నేను కాదన్ను.
ఆంధ్రప్రదేశ్లో ఎంత సార్? ఆంధ్రప్రదేశ్లో ఎంత? మళ్ళీ నూట యాభై నూట యాభై మూడు ఇరవై మూడు వచ్చినాయి.
ఆహా, వ్యతిరేకత వ్యతిరేకత అనే దాన్ని అవును అవును ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్కి బోట్ల ఆహా వ్యతిరేకత అనేది ఎలా ఉంది ఏంది అనేది ఆ చుంగుల్లో తెలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో ఎంత తేడా ఉంది? ఒక్క పర్సెంట్కే ఎన్ని సీట్లు తేడా వచ్చినాయి? ఇక్కడ ఆ పర్సెంటేజ్ తీసుకోవచ్చు సార్.
ఇంతే ఇంతే ఉంటుంది.
అవన్నీ అన్ని మెజారిటీలు కలుపుకోను కదా సార్.
ఆహా, వ్యతిరేకత లేదా అంటే మరి ఆ రోజున ఇదే వ్యతిరేకత ఉన్నా ఎలా గెలిచారంటే అక్కడ తక్కువ ఉంది, ఇప్పుడు పెరిగింది. ఆ పెరిగిందే కదా ఇప్పుడు నీకు ఒక ప్రాధాన్యతాంశంగా మారింది. రేవంత్ రెడ్డి ఏం చేశాడని చెప్పేసి ఆయన్ని ఒక పెద్ద జైగాంటిక్ లీడర్షిప్గా నువ్వు తీసుకోవాలి చెప్పు. నేను నాకైతే ఈరోజు కరీంనగర్లో గంగుల కమలాకర్ ముందు ఓడిపోయిన బండి సంజయ్ ముందు ఇతను నాకు ఆఫ్టర్ రేవంత్ రెడ్డి.
ఎవరు? ఓకే,
ఎందుకంటే ఉప ఎన్నికలు పోయినాయి, గ్రేటర్ పోయింది, they MLC ఎన్నికలు పోయినాయి, దేనికి సింగిల్ నయా పైసా కౌంటర్ కూడా ఇవ్వలేకపోయాడు పొలిటికల్గా.
అంతే కదా సార్. బుల్లెట్ దిగిందా లేదా? అంతే, టైం వచ్చింది కదా
దిగింది నేను కాదంట్లా. ఇప్పుడు నువ్వు పాస్ అయిపోయి ముప్పై ఐదు మార్కులు నీకు వచ్చేసింది అనుకోబా, నాకైతే ఎట్టి పరిస్థితిలో నీకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే, సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే, ఇచ్చేసాము, అయిపోయింది.
సార్. కొట్టాలి కొట్టాల్సిన కప్పు అయితే కొట్టిరు కదా సార్. కొట్టాల్సిన కప్పు వేస్తున్నారు కదా,
నేను కాదంట్లా, మన సబ్జెక్టు టార్గెట్ మన యొక్క ఈ డయాస్ మీద నుంచి మనం చేస్తున్న డిబేట్ ఏంటంటే which is correct, which is safe, which is safe అంటే బట్టి the safe.
పెట్టండి సార్, పోల్ పెట్టండి.
ఆ పెట్టండి, తప్పేముంది దానిలో ఏముంది?
పోల్ పెడితే అయిపోతుంది కదా సార్.
బట్టి the safe, Bhatti safe ఏంటండి వాళ్ళకి? ఎందుకంటే బట్టి అనేది ఒక రక్షణ వలయంలో ఉన్నట్టు.
సార్ ఒక ముఖ్యమంత్రి అంటే పరిపాలననే కాదు సార్, ప్రతిపక్షాలను ఎదుర్కోవాలి, అసెంబ్లీలో వాళ్ళ వాళ్ళకి కౌంటర్లు ఇవ్వాలి, విషయం పైన వాళ్ళకి మంచిగా స్పష్టంగా ఒక కౌంటర్.
బట్టి కన్నా ఎవరు లేరు. ఎందుకు లేరు అంటే బట్టి ఒక ప్రొఫెషనల్ పార్లమెంటేరియన్, అతను ఆ లాంగ్వేజ్ కూడా పార్లమెంటేరియన్ లాంగ్వేజ్ ఉంటుంది.
ఇంకోటి అన్నిటిక అన్నిటిక అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా
ఆ రేవంత్ రెడ్డి లాంగ్వేజ్ చాలా దారుణంగా ఉంటుంది. ఆయన ఒప్పుకున్నాడు, నేను ఇక నుంచి మీరు నన్ను ఎంత రెచ్చగొట్టినా కానీ నేనుగా ఇక నుంచి మీకు
ఎవరిని చూసినా ఎవరిని చూసి మాట్లాడుతున్నాడు?
నేనుగా ఇక నుంచి ఆహా నేనుగా ఇక నుంచి తప్పుడు మాటలు, చిల్లర మాటలు, కామెంట్లు చేయను అన్నాడు.
కేసీఆర్ చూసి మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి.
Bhatti Vikramarka off the assembly, in the assembly he never, ఆయన ఎట్టి పరిస్థితిలో కూడా అన్పార్లమెంటేరియల్ టాకింగ్ ఉండదు.
సార్ ప్రస్తుత ట్రెండ్ని ఏ ఎప్పటికప్పుడు ట్రెండ్ని ఫాలో అవ్వాలి సార్, ట్రెండ్ ఫాలో అవ్వాలి.
ఇప్పటికి సిఎల్పి లీడర్ ఆయన. అవును, ట్రెండ్లో తప్పేముంది?
కేసీఆర్ ట్రెండ్ని రేవంత్ రెడ్డి ఫాలో అయ్యిండు, రేవంత్ రెడ్డి ఫాలో అయ్యిండు అంతే.
కేసీఆర్ ట్రెండ్ని ఇక పులిని చూసి నక్క వాత పెట్టుకోవడమే. ఇప్పుడు మీరు ఏదో అంటారండి తప్పుడు మాట, నన్ను అన్నారంటే అరే నీకేం తెలుసు బాయ్ అని మీరు అన్నారండి, నేను ఏ నోర్మల్ బాయ్ అని నేనంటే నా సంస్కారం అయిపోయింది, దొబ్బింది కదా.
చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో లేదు సార్, ఆంధ్రప్రదేశ్లో సార్ అంతే. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా వల్గర్గా మాట్లాడిండా? ఇప్పుడు మాట్లాడుతున్నాడు కదా, ఎందుకు మాట్లాడుతున్నాడు?
అవును, నేను కాదంటలేదబ్బా.
ట్రెండ్ సార్, అది ట్రెండ్ అంతే.
ఇప్పుడు మీరేమన్నారంటే
ఇప్పుడు భట్టి విక్రమార్కకి ఇస్తే భట్టి విక్రమార్క అనే వ్యక్తి కేవలము సౌమ్యంగా ఉండడము ఇవన్నీ కాదు సార్, ఉన్న ఎమ్మెల్యేలు బార్డర్ ఎమ్మెల్యేలు వచ్చినారు. ఇప్పుడు ఎలాగైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత అరవై మూడు అంటే ఒక మ్యాజిక్ ఫిగర్ కి మూడు ఎమ్మెల్యేలు ఎట్లయితే టీఆర్ఎస్కి వచ్చినాయో రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్ కి ఒక ఐదు ఎమ్మెల్యేలు వచ్చినారు బార్డర్ లో.
రేవంత్ రెడ్డి యొక్క జిల్లా ఏదబ్బా?
అంటే రేవంత్ రెడ్డి డేంజర్ లో ఉన్నారు.
రేవంత్ రెడ్డి జిల్లా ఏది?
మహబూబ్ నగర్
దానిలో ఎన్ని సీట్లు కాంగ్రెస్ కొట్టింది?
మెజారిటీ కొట్టింది కాంగ్రెస్,
అదే ఖమ్మంలో మధిర ఖమ్మం ఇది కూడా ఖమ్మం కదా, ఎన్ని సీట్లు కొట్టింది కాంగ్రెస్?
అంతే సార్, అంతే మెజారిటీ.
మెజార్టీ ఏంది బాబు, పదిలో తొమ్మిది కాంగ్రెస్, ఒక్కటి సిపిఐ.
అదే సార్, అదే సార్, ఆ మొత్తం అంతే కదా, వన్ సైడ్ అది.
మరి ఎవరు ఇక్కడ పోటుగాడు?
అది ఎవరు అంటే ఇప్పుడు ఏమంటారు దాని గురించి?
ఏంటది, వాడి జిల్లాని వాడు ఎంత సేఫ్గా తీసుకొచ్చి పక్కన పెట్టాడు చూడండి.
ఓకే సార్, మీరు అది గమనించట్లేదు.
అదే ఇక్కడ తెగుడు దుగుళ్ళు.
ఖమ్మం ఏంది? ఖమ్మంలో మోస్ట్ ఆఫ్ the voters ఎవరు? ఖమ్మంలో ఎవరు సెటిలర్స్?
మరి ఎవరు సెటిలర్స్ ఉంటారు.
రీసెంట్గా ఎవరెవరు జాయిన్ అయ్యారు ఖమ్మం జిల్లాలో చెప్పండి మీరు, ఎవరెవరు జాయిన్ అయ్యారు?
అవును, చాలామంది జాయిన్ అయ్యారు. సండ్రా ఇంకా చాలామంది ఉన్నారు అంటూ.
సండ్రా అందులో ఉన్నాడు బీఆర్ఎస్లో, ఇందులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు,
అవును, ఆ తర్వాత ఆయన ఎవరు, ఇంకా చాలామంది చేయలేడు. అవును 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 తుమ్మల.
అవునా కదా సార్?
అవును.
అక్కడ సెటిలర్స్ వాళ్ళందరూ కూడా అవుట్ రేట్ గా తెలుగుదేశం వాళ్ళ అవుట్ రేట్ గా కాంగ్రెస్ కి సపోర్ట్ చేసినారు సార్.
ఇప్పుడు కాదబ్బా, ఇప్పుడు ఇప్పుడు నీకు తెలియకుండా నువ్వు తప్పు చేస్తున్నావు, నాకు తెలియకుండా నేను నీతో ఏదన్నా తప్పుగా వాదిస్తున్నానో నాకు తెలియదు.
భట్టి విక్రమార్క
ఇప్పుడు ఎంకరేజ్ చేయాల్సింది దేన్ని అంటే ఒక దళితుడు ముఖ్యమంత్రి కావడాన్ని, దాన్ని నువ్వు ఆహ్వానించాలా, ఎంకరేజ్ చేయాలా.
మీరు అన్నారు సార్, కరెక్టే కరెక్టే అది.
ఒక రెడ్డి అనేవాడు వాడు పొగరుబోతానం కొద్దీ ఎస్ మేమున్నదే రాజకీయాల్లో పదవులు అందించడం కోసం అని మాట్లాడే ఆ బల్బ్ మాటలు అనేవి ఖచ్చితంగా నిర ఇది చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పటికీ రెడ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో కలిపి ఒక డజన్ మంది పైగా ఈరో ఒక్కడే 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 వెలమ, ఆ వాళ్ళు ఏడు ఏడు కూడా లేరు, ఏడు మంది కూడా లేరు, ఏడు శాతం కూడా లేరు.
వెలమలు ఎంతమంది ఉన్నారు సార్ మళ్ళీ? వెలమలు ఎంత వెలమలు ఎన్ని ఎంత ఎంత పర్సంటేజ్ అంటున్నా, పర్సంటేజ్ ఎంత రాష్ట్రంలో మొత్తం జనాభా జనాభా సార్ ఏడు శాతం మేడం సార్, పాయింట్ పాయింట్ ఫైవ్ జీరో శాతం, సగం శాతం ఉన్నారు, సగం శాతం ఉన్నారు సార్.
వాళ్ళ అసలు మీకు వచ్చింది సార్ ఏడు వేల అవును ఏడు వేల రెండు వందల మంది ఉండేది వెలమలు. దాని మీద మల్లన్న ఒక ఇది పెట్టాడు ప్రోగ్రాం కదా, చాలా తక్కువ మంది వాళ్ళు.
కేసీఆర్ ఎందుకు మళ్ళీ దళిత ముఖ్యమంత్రిని చేయలేదు మరి? ఆయన ప్రకటించారు కదా తెలంగాణకి మొట్టమొదటి కాబోయే దళితుడే ముఖ్యమంత్రి అన్నారు కదా సార్.
నేను నీకు చెప్తుంది అదే కదా, ఆయనకి కౌంటర్ ఇచ్చినట్టు ఉంటుంది.
ఎందుకు
నిజంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఇది కులాలకు అతీతమైంది, ఇది ఇలాంటిది అని చెప్పడానికి స్కోప్ బాగుంటుంది.
సార్ మీరు ఒక్కటి ఆలోచించండి, ఇలాంటిది ఏమైనా ఉంటే, ఇలాంటిదే లే లేదు సార్, ఇలాంటిది ఏమైనా ఉంటే ఎన్నికల ముందే ప్రకటించేవారు కదా, ప్రకటించేవారు. అదొక
నీ కర్ణాటక ఎన్నికల ముందు కర్ణాటక ఎన్నికల ముందు సిద్ధరామయ్య సీఎం అవుతాడు ఎక్కడ చెప్పారా?
ఎజెండా అవుతుండే కదా. ఇక్కడ దళితుడు కాదు సార్, ఇక్కడ ఇక్కడ దళితుడు కాదు, ఇప్పుడు దళితుడు కదా.
ఎక్కడ చెప్పాల్సిన అవసరం లేదు.
తెలంగాణకి దళితుడికి ఎన్నో ఎంతో అనుబంధం ఉంది సార్.
ఇప్పుడు మనము ఏం మాట్లాడుకుంటున్నాం అంటే కాంగ్రెస్ పార్టీ ఏంది కాదు, కాంగ్రెస్ పార్టీకి సేఫ్ గేమ్ బట్టి నేను చెప్పేది.
బట్టిని చేయాలా అని మీరు అంటున్నారు, భట్టి విక్రమార్క.
నువ్వేమనుకుంటున్నావు, what they need what they want అనేది ఎప్పుడు గొడవ ఉంటుంది. వాళ్ళకేం కావాలి, వాళ్ళకేం అవసరం, కావాలి వేరు అవసరం వేరు.
నేను ఏమంటున్నా, జరిగేది సార్ జరుగు.
కావాలి అని నువ్వు అంటున్నావు, అవసరమని నేనంటా.
ఇప్పుడు మందకృష్ణ మాదిగా సార్, మందకృష్ణ మాదిగా మెజారిటీ తెలంగాణలో ఎస్సీల్లో మాలల మాదిగల్లో మాదిగల మెజారిటీ ఎక్కువ ఉన్నారు, మాదిగల శాతం ఎక్కువ ఉంది.
నైంటీ ఎయిట్ పర్సెంట్. అవును
అవుట్ రేట్గా మందకృష్ణ మాదిగ మోదీకి సపోర్ట్ చేశారు.
అవును,
ఎన్ని వచ్చినాయి సార్ ఓట్లు? నగరంలో లేరా ఎస్సీలు? నరిగ నగరంలో మాదిగలు లేరా? ఎన్ని గెలిచినాయి బీజేపీ? ఎన్ని వచ్చినాయి? ఎన్ని పడ్డాయి సార్?
బీజేపీ పోయినసారి గెలిచింది ఒకటి, ఈసారి గెలిచేది రెండైనా కానీ డబుల్ గెలిచినట్టు.
అవును సార్. సార్ ఎంపీ నలుగురు ఉన్నారు సార్, ఎంపీలు దాదాపు ఇరవై ఎనిమిది మంది, ఇరవై ఎనిమిది మంది సార్, ఇరవై ఇరవై ఎనిమిది మంది ప్రాతినిధ్యం వహిస్తారు.
ఆ ఎంపీ గురించి మేము మాట్లాడలే ఇక్కడ. ఎంపీ ఎంపీ గురించి ఎంపీల ఎన్నికలప్పుడు వచ్చి మందకృష్ణని మోదీ కౌగులించుకోవాలా, అసెంబ్లీ ఎప్పుడే వచ్చి కౌగులించుకున్నాడు.
అవును
ఆయనప్పుడు ఆయనతో ఈయన కన్నీళ్లు పెట్టుకున్నాడు. అర్థమైందా? ఆయన ఒక పక్క ఒకటి వేసాడు, ఒక ఒక వల వేసాడు, అది పర్ఫెక్ట్గా పడింది.
సరే. ఒక
రేపు ఈ రోజున నేను ఒక సోనియాగా రాహుల్ గాంధీ రా అది పక్కన పెడదాం అబ్బా.
ఇప్పుడు మాదిగలు అందరూ ఉన్నారా సార్? మందకృష్ణ వెంటే ఉన్నారా మాదిగలు అందరూ కూడా? కంటోన్మెంట్ నియోజకవర్గం, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాదిగల సంఖ్య ఎక్కువ. ఎన్ని వచ్చినాయి సార్ ఓట్లు మాదిగలకు అక్కడ?
ఓకే ఓకే
ఆ బీజేపీకి ఎన్ని వచ్చినాయి సార్? లాస్ట్ టైం అందితే ఎన్నో వేల మెజారిటీతో గెలిచింది ఆమె.
ఓకే కాంగ్రెస్ తరఫున.
వాళ్ళ ఫాదరే రెండు వేల స్టార్టింగ్లో, అంటే రెండు వేల పద్నాలుగు అప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల ఐదు వందల మెజారిటీ ఎంత వచ్చింది. అలాంటి ఆమెకి ఇరవై వేల మెజారిటీ వచ్చింది కదా సార్.
నేను ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది ఏంటంటే, నేను అధిష్టానంలో ఉండి కనీసం కేసీ వేణుగోపాల్ లాగన్నా నేను మాట్లాడి ఊహ ఆలోచన చేస్తే నాకు ఎంపీ సీట్లని గెలవడము ఎలాగా, దానికి నేను ఇక్కడ ఓ పక్క ఐదు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాలు బీజేపీ హవా కంటిన్యూస్ అని ఉంది ఉంది అయిపోయింది, అర్థమైపోయింది, సెటిల్ అయిపోయింది. ఇప్పుడు నేను ఎంపీని ఎలా గెయిన్ చేసుకోవాలి, దానికి ఇక్కడ వ్యూహాత్మకంగా నేను ఎలా వ్యవహరించాలి అనేది చూసుకుంటా తప్ప I'm I never think about okay Revanth రెడ్డికి ఇవ్వాలా, భట్టి విక్రమార్కకి ఇవ్వాలా అనేది నేను చూసుకోను. అలా జరుగుంటే అక్కడ డీకే శివకుమారే ఈ పార్టీకి సీఎం అయ్యేవాడు. కాలా అతనికి చెప్పారు, నువ్వు చాలా ధన ప్రవాహాన్ని చేసావు, చాలా కేసులు, పంతొమ్మిది కేసులు ఎదుర్కొన్నాడు ఇదే కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఈడీ, IT ఇలాంటి కేసుల్ని ఎదుర్కొన్నావు, చాలా చేసావు. అదే డీకే శివకుమారు ఇక్కడ ఎంతమందికో ఆర్థిక సహాయం చేశాడన్న వార్తలు ఉన్నాయి. ఏది ఎక్కడ
సో మొత్తానికి మొత్తానికి మనం మాట్లాడుతున్న డిబేట్ వచ్చేసి భట్టి విక్రమార్కం చేస్తే బాగుంటుందని మీరంటారు.
అంటాను అంతే, అదే అంతే తప్ప దీనిలో బట్టి అయితే నాకు వచ్చి ఏడు నేను కాకపోతే ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశాను అంతే.
ఓకే ఓకే వాస్తవానికి భట్టి విక్రమార్క మంచి సౌమ్యుడు, విషయ పరిజ్ఞానం ఉంది, వాక్చాతుర్యం ఉంది, నేత, మొట్టమొదటి మొట్టమొదటి దళిత సిఎల్పి నేత.
అది కూడా చాలా నెగిటివ్గా నేను క్వశ్చన్ అడిగి, సౌమ్యుడు, పరిజ్ఞానం ఉన్నవాడు, వాక్యాతం, సిఎల్పి నేతగా సభని నడిపిన,
కానీ ఒక ఎస్సీ సిఎల్పి నేతగా ఒక ఎస్సీ హౌస్ లో అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ గా ఉన్న విషయము ఎంత మీడియాలో ఎక్స్ప్లోర్ చేసిరు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి తెలుసు సార్ అది?
ఎక్స్ప్లోర్ చేయకుండా ఉన్న దాన్ని ఇంకొద్దిగా దొక్కేస్తావా? దాన్ని ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేయాలి నువ్వు.
చే
ఇప్పుడు మన చర్చ ద్వారా కొద్దిగా మందికి తెలుస్తుందేమో.
ఎప్పుడు మనకి ప్రతిపక్ష నేత అంటారు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష నేతగా ఒక ఎస్సీ ఉన్నాడు,
అవును అవును,
ఎవరైనా దాన్ని ఎలివేట్ చేసిరా?
ఇప్పుడు ఎలివేట్ చేయలేదు అని చెప్పేసి నువ్వు ఇంకొద్దిగా దాన్ని భూస్థాపితం చేస్తావా? కాదు కదా, దాన్ని కొద్దిగా ఇంప్రూవ్ చేయాలా.
అయితే మంచిదే కదా సార్.
ఇప్పుడు బర్రె బర్రెలక్క ఎలా క్లిక్ అయింది అంటే ఒక అంశంలో క్లిక్ అయింది, అవుద్ది, ఆ టైం వస్తుంది.
ఓకే, ఎస్సీ ముఖ్యమంత్రి అవుతే సార్ సార్ నేను ఏమంటే నేను నేను ఏమంటున్నా అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్గా ఈ ప్లేస్లో ఇంత అంటే మెజారిటీ వచ్చినాయి, సక్సెస్ అయింది అంటే కారణం రేవంత్ రెడ్డి అని చెప్తున్నాం. కానీ భట్టి విక్రమార్క ఒక ఎస్సీ తెలంగాణకు సీఎం అవుతారంటే అందరు సంతోషిస్తారు సార్, అందరు స్వాగతిస్తారు.
అవును, నేను చెప్పా. కానీ ఇప్పుడు కేంద్రము అధిష్టానము చూసే చూపు వేరుంటుంది.
ఒకవేళ భట్టి విక్రమార్కని ఎస్సీ సార్ ముఖ్యమంత్రి చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి?
రాహా ఇప్పుడు నువ్వు కానీ ఇది కానీ ఇదే రేవంత్ రెడ్డి అనేవాడు తన కొడంగల్ ఓడిపోయాక స్వతంత్రంగా ఎంపీగా పోటీ చేసి, ఆయనకి స్వతంత్రుడిగా గెలవడమే అలవాటు, పోటీ చేసి గెలిచిన ఊపుతో కాంగ్రెస్లో చేరకుండా తనే తెలంగాణ సాధన సమితితో, లేకపోతే తెలంగాణ నిర్మాణ సమితితో, లేకపోతే తెలంగాణ ఇంకో సమితితో పేరు పెట్టుకొని ఆయన ఇక్కడ కానీ ఈ రోజున కానీ ఒక పార్టీ పెట్టి ఆయన గెలిచి ఉంటే గెలుచుంటే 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 ఆయనే సీఎం.
సక్సెస్ కాదు.
కానీ ఇది నేషనల్ పార్టీ, నేషనల్ పార్టీకి నేషనల్ వైజ్ ప్రయారిటీస్ ఉంటాయి. దీని ద్వారా నేను ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నాను అనేది నేషనల్ బుర్ర ఆలోచిస్తుంది, లోకల్ బుర్ర కాదు ఇది. ఇక్కడ అక్కడ వైసీపీ ఉంది, ఆయన పెట్టుకున్నాడు రెడ్డి, ఆయన అయ్యాడు, ఆయన ఇష్టం.
నేషనల్.
ఇక్కడ వెలమ తెలంగాణ రాష్ట్ర సమితిని బీఆర్ఎస్ మార్చుకుంటాడు, అది ఆయన ఇష్టం. కాంగ్రెస్ నువ్వు మార్చలేవట, నువ్వు చేయలేవు.
రైట్ సార్, ధన్యవాదాలు sir.
Okay, thank you.